నమస్కారం, welcome to reflection news. మన తెలంగాణ రాష్ట్రం రోజు రోజుకు దిగజారిపోతుంది. ఎందుకంటే మొన్న ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇవి ఇంకా ఎక్కువ అయిపోయినాయి. అంతకుముందు కూడా ఉండే కానీ ఇంత దారుణాలు లేవు. ఎందుకంటే మొన్న ప్రభుత్వం వచ్చిన నుంచి ఆలయాలపైన దాడులు ఎన్ని జరిగినాయో మనం చూస్తూనే ఉన్నాం. అంటే గోమాతలను హతమార్చడాలు చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఫ్రెష్గా ఒక న్యూస్ మీ ముందు తీసుకొచ్చా. ఫస్ట్ అయితే ఆ న్యూస్ చదువుదాం. ఆ న్యూస్ చదివిన తర్వాత దాని గురించి మాట్లాడదాం. బాసర ట్రిపుల్ ఐటీలో సహ ఉద్యోగులుగా పనిచేస్తున్న ఒక హిందువు, ఒక ముస్లిం స్త్రీ. ఈడ మళ్ళీ మనం ఒత్తి ఒత్తి చెప్పాలా, బాసర ట్రిపుల్ ఐటీలో సహ ఉద్యోగులుగా పనిచేస్తున్న ఒక హిందువు, ఒక ముస్లిం స్త్రీ పక్క పక్క గ్రామాలైనందుకు బైక్ పైన కలిసి బాసరలోని కాలేజీ నుండి ఇంటికి తిరిగి వెళ్తున్న వేళ నిజామాబాద్ జిల్లా ఇందూరు జిల్లాలోని జానకంపేట్ దగ్గర కొందరు ముస్లింలు వాళ్ళని ఆపి, నువ్వు హిందువు అయ్యి ముస్లిం స్త్రీని ఎందుకు తీసుకొని వెళ్తున్నావు అని ప్రశ్నిస్తూ అతని మీద దాడి చేసి కొట్టడం జరిగింది. మీరు ఆ విజువల్స్ కూడా చూడొచ్చు, ప్లే అవుతుంటాయి స్క్రీన్ పైన. అసలు అర్థమవుతుందా మనకు ఏం జరుగుతుందో? మన భారతదేశంలో, మెజారిటీగా ఉన్న మన భారతదేశంలో, తెలుగు రాష్ట్రంలో, తెలంగాణలో ఇంత అరాచకం. మనం శుద్ధపూస మాటలన్నీ మాట్లాడతాం. ఆఫ్ఘనిస్తాన్ దేశంలో ఆడవాళ్ళ పైన షరియా చట్టాలు పెట్టి వాళ్ళని బయటికి రానియకుండా వాళ్ళను అనగదొక్కుతున్నారు, వాళ్ళ ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు అనేసి మనం మాట్లాడుతూ ఉన్నాం కదా. మన దేశంలో జరుగుతుంది ఏంటి? మన దేశంలో జరుగుతుంది ఏంటి? అంతకాడికి దారుణాలు కదా. నువ్వు హిందూ అయితే చాలు, నిన్ను ఏదో ఒక విధంగా కొట్టాలా, అదే జరుగుతుంది. రోజు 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 రోజుకొకటి. ఒకడేమో లవ్ జిహాద్ అంటాడు, ఒకడేమో మత మార్పిడి అంటాడు, ఒకడేమో ఉగ్రవాదం అంటాడు. అన్నిటికీ బలవుతున్నది ఎవరు ఇక్కడ? హిందువులు. హిందువులు అందరికీ అన్ని చోట్ల బలయ్యేది హిందువులు. ఇప్పటికైనా హిందువు మేలుకో. అందరూ మన వాళ్ళే, అందరూ సమానమే, అందరూ కలిసిమెలిసి బతకడం, ఇవన్నీ మాటలు చెప్పడానికి మాత్రమే పనికొస్తాయి. నువ్వు మాట్లాడినట్టు అందరూ సమానమే అని ఓ హిందువు అనితోనే చెప్తున్నా. నువ్వు మాట్లాడినట్టు పరమతమోడు ఎవడైనా సరే మాట్లాడిండా ఇప్పటిదాకా? అందరూ సమానమే అని ముస్లిం చెప్పిండా? అందరూ సమానమని క్రిస్టియన్ చెప్పిండా? అందరూ సమానమని మిగతా వాళ్ళు ఎవరైనా చెప్పిర్రా? నీకెందుకు వాళ్ళకు లేని రచ్చు? అందరూ సమానమే, అందరు సమానమే, సెక్యులరిజం సెక్యులరిజం అని నువ్వు రోజు రోజుకి ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చివరికి ఏం జరుగుతుంది తెలుసా? నీకు ఉండడానికి, పడుకోవడానికి, తినడానికి, కట్టుకోవడానికి గుడ్డ, కూడు, గూడు ఏమీ లేకుండా చెప్పుతో కొట్టి తరుముతారు. చూస్తూనే ఉన్నాం చాలా దేశాల్లో ఇట్లా అంటే జరుగుతూనే ఉన్నాయి. ఆ దేశాల్లో మైనారిటీగా ఉన్న హిందువులపైన దాడులు జరిగినాయి. ఇక్కడ కూడా మెజారిటీగా ఉన్న హిందువులపైన దాడి జరుగుతుంది. ఎక్కడైనా, అక్కడైనా ఇక్కడైనా, అక్కడ మైనారిటీ అయినా హిందువులే టార్గెట్, ఇక్కడ మెజారిటీ అయినా హిందువులే టార్గెట్. సో ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి ఇప్పటికైనా. ఈ బాసరలో ట్రిపుల్ IT నుంచి వెళ్తున్న ముస్లిం అమ్మాయి, హిందూ అబ్బాయి పైన జరిగిన దాడికి మీరు ఎలా స్పందిస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఇలాంటి న్యూస్ కోసం మన రిఫ్లెక్షన్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Jai Hind, జై భారత్.